శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నాలుగు వందల పదిహేడవ జయంతి వేడుకలు ఒంగోలు మంగమూరు రోడ్లోని శ్రీ అచలానంద ఆశ్రమం నందు ఘనంగా నిర్వహించారు. ఆశ్రమ నిర్వాహకులు శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధాంతాన్ని వివరించారు. అనంతరం విశేష హారతులు అందజేశారు. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి, సంఘ సంస్కర్త, సాక్షాత్ దైవ స్వరూపుడని తెలిపారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కులమతాలకు అతీతంగా వ్యవహరించిన దివ్య పురుషుడని అన్నారు. ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ ధర్మాన్ని పాటిస్తూ భక్తి భావంతో మెలగాలని అన్నారు.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతలా గోవిందమాంబకు, ధరణి ఈశ్వరి మాతకు, పరిపూర్ణ సిద్ధమూర్తికి, అల్లాడుపల్లె వీరభద్ర స్వాముల వారికి, పూజ్యపాద శ్రీ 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 యోగి అచలానంద గురుదేవుల వారికి. భూదేవి వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తి దగ్గర మొరబెట్టుకున్నది. భూదేవి ఎవరు? విష్ణుమూర్తి రెండో భార్య. ఏమిటి విషయం అంటే, భూలోకంలో పాపం పెరిగిపోయింది స్వామి. ఆవు అంటే ధర్మదేవత, ఆవే ధర్మదేవత. ఒంటి పాదం మీద నిలబడి ఉన్నది. అంటే మూడు కాళ్ళు పైకెత్తేసింది. అంటే ఒక్క పాదం పుణ్యం ఉన్నది, మూడు భాగాలు అంటే డెబ్బై ఐదు పర్సెంట్ పాపం పెరిగిపోయింది, ఇరవై ఐదు శాతం పుణ్యం ఉన్నది. ఈ పాపం నేను భరించకుండా భరించలేకున్నాను, మీరు ఏదైనా ప్రత్యామ్నాయం ఆలోచించండి అని విష్ణుమూర్తిని ప్రార్థన చేశారు. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, సరే నువ్వు వెళ్ళవమ్మా, నేను ఆలోచిస్తాను చెప్పాడు. కలిపి వీళ్ళు ఐదుగురు అన్నదమ్ములు, సృష్టికర్తలు, ఐదుగురు ఐదు పనులు చేస్తారు. వాళ్ళని పిలిచి సమాలోచన చేశారు. చేసినప్పుడు ఏం చేశారంటే, విష్ణుమూర్తిని నువ్వే కదయా రాక్షసులందరూ వధించేది నువ్వే కదా, భూలోకంలో వెళ్ళమన్నారు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? పూర్వయుగాల్లో కొద్ది మంది రాక్షసులు ఉండేవాళ్ళు, వాళ్ళని సంహరించేవాళ్ళము. ఈ కలియుగంలో ప్రతి వ్యక్తిలో రాక్షస స్వభావం ఉన్నది, చంపాలంటే మొత్తాన్ని చంపేయాలి, ఇప్పుడు జనం ఎవరు మిగలరు, కాబట్టి దీన్ని ప్రత్యామ్నాయం ఆలోచించాలి అని చెప్పన్నాడు. అప్పుడు వీళ్ళు విశ్వకర్మను ప్రార్థించారు. విశ్వకర్మ వచ్చాడు. వీళ్ళే పెద్దోడు పట్టుకుని వెళ్ళారు విశ్వకర్మ దగ్గర. ఆయన ఐదు ముఖాల నుంచి వీళ్ళు ఐదుగురు వచ్చారు. వీళ్ళ ఐదుగురు భార్యలు, ఐదు వేదాలు ఇవన్నీ వచ్చాయి. ఆయన ఏం చెప్పాడంటే, వీరప్పయ్య స్వామిని ప్రార్థించారు. ఆయన ఆత్మపట్టణంలో ఉంటాడు.
ఆయన ప్రసన్నమయ్యారు. స్వామి, భూలోకంలో పరిస్థితి మీరే అవతరించాలి, మేమేం చేయలేమని చెప్పన్నారు. సరే శంకరా, నువ్వు ఆనంద భైరవిగా అవతరించు. ఏమయ్యా బ్రహ్మదేవా, నువ్వు అన్నాజయ్య అవతరించు, నేను వీరబ్రహ్మేంద్రుడిగా అవతరిస్తాను అని అక్కడే చెప్పాడు. ఏం చెప్పాడు? నామత్రయమున స్థాన పంచకంబున విరాజిల్లెదన్ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రునై అని చెప్పాడు. అంటే మూడు ప్రదేశాల్లో, ఐదు ప్రదేశాల్లో ఉంటాను, మూడు పేర్లతో పిలువబడతా అన్నాడు. ఆకాశ మార్గం నుంచి వచ్చి ఆయన జ్యోతి రూపంలో వస్తూ ఉంటే, పద్నాలుగు లోకాలు దాటి వస్తూ ఉంటే ఆ దివ్యమైనటువంటి కాంతిని చూడలేక దేవతలంతా మూర్ఛాక్రాంతులైపోయారు. భూలోకంలో గంగా తీరంలో పన్నెండు రెండు శిరస్సుల ఆదిశేషుని మీద మూడు సంవత్సరాల వయసు కలిగిన బాలుడిగా అవతరించాడు. ఈయన పాదం కుడి పాదం నుంచి బొటన వేలు నుంచి ఒక అమృతధార ఆకాశానికి వెళ్ళిపోయింది. మూర్ఛపోయినటువంటి దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు ఈ ముప్పై మూడు కోట్ల దేవతల మీద ఈ అమృత వర్షం కురిపిస్తే వాళ్ళు స్పృహ వచ్చి భూలోకానికి వచ్చారు. ఆకాశ మార్గం నుండి ఈ బాలుడి మీద పుష్పవర్షం కురిపిస్తూ ఉన్నారు. కురిపిస్తూ ఉంటే అప్పుడు ఆకాశవాణి వీరంభట్లయ్య స్వామి, జై శ్రీ శ్రీ వీరంభట్లయ్య స్వామి వారికి ఆమె పిలవగానే మొదటిగా ఈ నామాన్ని పలికినటువంటి వాళ్ళు దేవతలు, ఋషులు. అంటే బ్రహ్మంగారికి నామకరణం చేసింది ఎవరంటే దేవతలు. మనకు ఎవరు చేస్తారు? సహజంగా పురోహితులు చేస్తారు. ఆయనకి ఈ వీళ్ళెవరూ సరిపోరు, దేవతలే నామకరణం చేశారు. తర్వాత ఆ వెలుగు ప్రసరిస్తూ ఉంటే అత్రి మహర్షి గంగా తీరంలో స్నానానికి వచ్చి ఎక్కడి నుంచి వస్తుంది ఈ వెలుగు అని చెప్పి చూసి ఈ వెలుగు ప్రసరించే కిరణాల జాడలకు వస్తే ఇక్కడ ఈ బాలుడు ఉన్నాడు. ఎలా ఉన్నాడు తెలుసా? పన్నెండు శిరస్సుల ఆదిశేషుడు చుట్ట వేసుకుని ఉంటే ఈయన కాళ్ళు ఆడిస్తూ ఆ చుట్ట మీద పండుకొని కూర్చొని చిన్ముద్రాభయస్తంతో కూర్చొని ఉన్నాడు. పిల్లవాడు ఏంటి కూర్చోవడం ఏంటి, పిల్లవాడు ఏంటి ఆశీర్వదించడం ఏంటి? అత్రి మహర్షి అంటే బ్రహ్మఋషులు, వాడు ఎప్పుడు ఉంటారు సృష్టిలో. ఆయనకి ఆశ్చర్యం వేసి ఆయన స్తోత్రం చేస్తాడు. స్తోత్రం చేయగానే ఈ బాలుడు ఆదిశేషుడి మీద నుంచి ఆయన హస్తాల్లోకి వస్తాడు. అప్పుడు ఆదిశేషుడు స్వామికి నమస్కారం చేసి అంతర్ధానం అయిపోతాడు. అత్రి మహర్షి పిల్లవాడిని తీసుకొచ్చి ఆయన ఆశ్రమంలో పెంచుతూ ఉంటాడు. ఒకరోజు ఏం జరిగిందంటే అత్రి మహర్షి మూడు నేను లేచినట్టు మూడు మూడు నాలుగు వేస్తారు ఋషులు.
కదా. మీరు లేచి లేవరు ఏడున్నరకి. పూర్వం మాతృమూర్తులు అంటే ఐదు గంటలు లేచి ముగ్గులేసి తెల్లవారు మగవాడు కనపడేవాడు బొట్టు పెట్టుకుని అందంగా పార్వతీదేవిలాగానో లక్ష్మీదేవిలాగానో కనపడేవాడు. ఇప్పుడు ఎలా కనపడుతున్నారు చెప్పకూడదు, మళ్ళీ మీరు లేచిపోతారు కదా. మార్చుకోవాలి. ఈ దరిద్రం ఎందుకున్నది మనకి? భారతదేశంలో ఎందుకు ఇంత కష్టాలు అనుభవిస్తున్నాం మనం? ప్రతి ఇంట్లో కష్టం ఉన్నది, ప్రతి ఇంట్లో దరిద్ర దేవత ఉంది. ఆస్తులున్నా, ఐశ్వర్యాలున్నా, భోగాలున్నా, భాగ్యాలున్నా ఆమె ఉన్నది కష్టం రూపంలో, ఏదో రూపంలో మనం కష్టపడుతూ ఉన్నది అన్ని ఉన్నా కూడా. కారణం సాంప్రదాయం పాటించుకోవడం. సాంప్రదాయం అంటే అతిగా సాంప్రదాయం ఉండకూడదు, సాంప్రదాయం లేకుండా ఉండకూడదు. స్టిక్కర్లు పెట్టడం, బొట్టు పెడతాం, ఇంట్లో కుంకుమ దొరకనట్లు, బొట్టు దొరకనట్లు, అవునా? కాళ్ళకి మెట్టలు తీసేయడం, గాజులు తీసేయడం. ఏం వేగాడుకున్నారా? గాజులు తీసేసి వెళ్ళేవాళ్ళని చాలామంది చూశాను ముత్తైదు స్త్రీలను ఫ్యాషన్లు. అంటే ఇక్కడ ఉండేవాడు అలాంటి విధానాలు ఉండ ఉండవలే కదా, ఏమనుకోండి. నిండు నూరేళ్ళు ముత్తైదుగా ఉండాలంటే, మీ కుటుంబం చల్లగా వర్ధిల్లాలంటే ఇంట్లో ప్రధాన పాత్ర మాతృమూర్తిదే. మీరు సాంప్రదాయాన్ని పాటిస్తే, సచ్చీలంగా ఉంటే, ఉండవలసిన పద్ధతిలో ఉంటే మీ కుటుంబం శివ కుటుంబం అవుతుంది. లేకపోతే బ్రహ్మదేవ విష్ణుమాత రెండో భార్య, ఆవిడ దళిత దేవత, ఈడ్చి ఈడ్చి కొట్టుతుంది అనమాట కదా. పట్టే స్వామి వారికి ప్రవచనం చెబుతూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? ఎవరికి? ఆయన బ్రహ్మం గారి యోగిని కొంతమంది ఎన్టీ రామారావు సినిమా తీయబోయే ముందు మన చరిత్ర చదివినట్లయితే ఇంకా అద్భుతంగా తీసేవాడు స్వామి. ఆయన చాలా అద్భుతంగా తీశాడు సినిమా. దేవతలే వచ్చి ఆయన ప్రవచనం వింటున్నారంటే ఏమిటి, ఎందుకు ఆయన వచ్చాడు అంటే ప్రతి మనిషి మనస్సులోనూ దోషభావాలు ఉన్నాయి కాబట్టి సంహారము కాదు సంస్కరణయే. బ్రహ్మంగారి అవతార ధర్మం ఏమిటో తెలుసా? సంసా సంహారము కాదు సంస్కరణయే. అందువల్ల వ్యక్తులను సంస్కరించడం మొదలెట్టాడు ఆయన. కృష్ణగిరి అగ్రహారం వెళ్ళాడు ఆయన. పండితులు, మేము పండితులు, మీ మీకు పాండిత్యం తెలియదు, మీకు వేదం తెలియదు, మీకు సాధన లేదు, మా గ్రామం నుంచి వెళ్ళలేము, బండి దిగి నడిచి వెళ్ళమని చెప్పారు. అక్కడ వీళ్ళకి వాళ్ళకి సంవాదం జరుగుతుంది. సరే, మీరు మహిమలు చూపించారు, అగ్రహారం మొత్తం కాల్చివేస్తాడు, భయపడి ఆయన పాదాల మీద పడ్డారు. విస్త ఇక్కడ శాస్త్ర చర్చ జరుగుతుంది. శాస్త్రంలో ఓడిపోయారు వాళ్ళు. ఓడిపోయి ఈయన మీద రాళ్ళేశారు. రాళ్ళేస్తే ఆయన అగ్రహారం కాల్చివేశాడు. మళ్ళీ శరణాగతి అన్నాడు.
మళ్ళీ అగ్రహారం యథావిధి చేశాడు. వాళ్ళని శిష్యులుగా చేసుకొని వాళ్ళకి ఏం చెప్పాడు తెలుసా? పండితుడు అనేవాడు ఇంట్లో ఉండడం కాదు, గ్రామ గ్రామానికి వెళ్ళి అందరికీ జ్ఞాన ప్రబోధ చేయాలి అని చెప్పి ఇక్కడ వీళ్ళకి నంద్యాల విశ్వబ్రాహ్మణులకి చెప్పి సంస్కరించాడు. అటు ప్రభువులు ఆ రోజులు మహమ్మదీయులు పాలకులున్నారు. వాళ్ళు హిందువుల్ని ఇబ్బంది పెడుతూ మహమ్మదీయులను ఆదరిస్తూ పరిపాలన చేస్తున్న రోజుల్లో ప్రతి నవాబు దగ్గరకు వెళ్ళి, బనగానపల్లి నవాబు, సిద్ధవటం నవాబు, హైదరాబాద్ నవాబు, కడప నవాబు, ఈ నవాబులందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మహిమను చూపించి ఇద్దరిని సమంగా చూడండి, మత వివక్ష లేకుండా పరిపాలించండి అని వాళ్ళు సంస్కరిస్తే ఆ రోజు నుంచి వాళ్ళ మత వివక్ష లేకుండా అద్భుతంగా పరిపాలన చేశారు. అందుకే బ్రహ్మంగారి దగ్గర శిష్యులు బ్రాహ్మణుడైనటువంటి అన్నాజయ్య, ముస్లిం అయినటువంటి సిద్ధయ్య, హరిజనుడైనటువంటి కక్కయ్య, శూద్ర కులంలో పుట్టేటువంటి మీ అంటే స్త్రీమూర్తులకు ఆదర్శప్రాయమైనటువంటి గరిమిరెడ్డి అచ్చమ్మ గారు, బ్రహ్మానందరెడ్డి, ఈ విధంగా కొండవీటి వెంకటకవి గారు ఇప్పుడు మనం చదివే కాళికాంబ సప్తశతి పీఠిక రాస్తూ పదహారు కులాలు వాళ్ళ పేర్లు రాసుకొచ్చాడు ఆయన. ఇప్పుడు నాకు అందుబాటులో ఉన్నటువంటి పేర్లు ఇవి, ఇంకా చాలామంది ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే అన్ని కులాల వాళ్ళని శిష్యులుగా తీసుకొని సర్వ కుల మత సమన్వితాన్ని ప్రతిపాదించి ఆయన ఆచరించాడు. మొదట్లో బాగా వచ్చారు మీరు, ఇప్పుడు ఎక్కువ మంది రావడం తగ్గించేశారు. ఎందుకు తగ్గిస్తున్నారు అర్థం కాదు. ఇది సంస్కారం. మనం సమాజానికి ఒక సిద్ధాంతాన్ని లేదా ఒక ధర్మాన్ని అందించడానికి చేసే కార్యక్రమం. దీనికి మీ అందరి సహకారం ఉండాలి, అందరు రావాలి. ముఖ్యంగా స్త్రీమూర్తులు సంస్కరించడమే దీని యొక్క ముఖ్యోద్దేశం. ఆ రోజు బ్రహ్మంగారు గ్రామ గ్రామం తిరిగి ప్రతి ఇంటికి వెళ్ళి కక్కయ్య ఈయన ఉపన్యాసం విని భార్యను కోస్తే దేహంలో దేవతలు కనబడకపోతే ఆయన వచ్చి, స్వామి నా భార్యను కోశాను, దేవతలు కనపడలేదన్నాడు. ఆయన ఇంకెవరైనా నరకొచ్చు, తన భార్యను ఎందుకు నరికాడు? బ్రహ్మంగారు చెప్పాడు, ఆయన చెప్తే సత్యం, దేవతలు ఉంటారు అనుకున్నాడు. దేవతలు కనపడలేదు. అప్పుడు బ్రహ్మంగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఆ రోజుల్లో హరిజనులకి అసలు గ్రామ ప్రవేశమే లేదు, ఆలయ ప్రవేశం కాదు కదా, గ్రామంలో నడిచి బజార్లో రావడానికే లేదు. అలాంటి రోజుల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమెను బ్రతికించి వాళ్ళిద్దరికి తత్వోపదేశం చేసి వాళ్ళు ఇచ్చిన దక్షిణ తీసుకొని, దక్షిణ అంటే తాంబూలం, అవునా? అలా నాకు అందరూ సమానమైన సంస్కరించినటువంటి వాళ్ళు వీరబ్రహ్మేంద్ర స్వామి. వాళ్ళ బ్రహ్మంగారి తత్వాలు మనకు అందుబాటులో ఉన్నాయి అంటే అది కక్కయ్య, కక్కయ్య భార్య గ్రామం గ్రామం తిరిగి ప్రచారం చేసినటువంటి తత్వం అది.
ఈ జన్మమిక దుర్లభమురా ఓరి సాకార సాజన్మ సద్గురుని గనరా, ఈ జన్మమిక దుర్లభమురా. ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఇది కక్కయ్య పాడింది. ఈ మానవ జన్మ మళ్ళీ రాదయ్యా. ఆ గురువుని ఆశ్రయి సాకార సాగురు సద్గురుని, సాకార సాజన్మ సద్గురుని, మనతో పాటు జన్మించి సద్గుణాలు కలిగి బ్రహ్మవేత్త అయినటువంటి గురువుని ఆశ్రయించి బ్రహ్మత్వాన్ని పొంది అజ్ఞానాన్ని వదిలి మోక్షగాములు కాండి అని తత్వం ద్వారా చెప్తున్నాడు కదా. అలా అందరినీ సమన్వయం చేసుకుని ఆయన అందరి దగ్గరికి వెళ్ళి తత్వోపదేశం చేశాడు. ఆ సాంప్రదాయాన్ని మనం పాటిస్తూ ఇవాళ హారతులు అనే పేరుతో ఒంగోలులో ఉన్న ప్రతి దేవాలయంలో మనం జరిపాం. ఇప్పుడు వెలుపల గ్రామానికి వెళుతున్నాం. చివరిగా మన ఆలపరపాడు గ్రామం వెళ్ళాం. రేపు పౌర్ణమికి మన ఆశ్రమంలో చేస్తాం, కానీ కార్తీక పౌర్ణమి కాబట్టి. తర్వాత పౌర్ణమికి మళ్ళీ ఇంకో గ్రామం వెళ్తాం. అన్ని చోట్ల మీరు రావడానికి ప్రయత్నం చేయండి. మీరు వస్తే ఈ ధర్మానికి సహకరించినట్లు, రాకపోతే ఈ ధర్మాన్ని మీరు పాటించినట్లు. నేరస్తులని నేను చెప్పను, కానీ ఈ ధర్మాన్ని పాటించడం ఎందుకు పాటి ఎందుకు రారు? మీరు ఆశ్రమానికి వచ్చేవాళ్ళు ఎందుకు ఎందుకు రారు? వచ్చి తీరాలి. ఈ పిల్లలు వస్తున్నారు. ఈ పిల్లలు నేను ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తారు. వాళ్ళ మాతృమూర్తులు ఎక్కడ పంపించమంటే అక్కడ పంపిస్తున్నారు. మీరు ఎందుకు రారు? ఈ ధర్మం కోసం రారా? ఈ ధర్మంలో పుట్టాం, ఈ ధర్మం గాలి పీల్చుకుంటున్నాం, ఈ ధర్మం నీళ్లు తాగుతున్నాం, ఈ ధర్మంలో భోంచేస్తున్నాం, ఈ ధర్మం పెట్టే భిక్ష ఈ జీవితం, ఈ ధర్మం పెట్టే భిక్షే ఈ జీవన స్రవంతి. అలాంటి ధర్మానికి మనం సహకరించకపోతే మన పరిస్థితులు మారిపోతాయి. ఆ ధర్మం దూరంగా ఉంటే మనకు వచ్చే కష్టాలు నష్టాలు ఎవ్వరూ పూడ్చలేరు. మన ఆలూరులో వాళ్ళ ఊళ్ళో కార్యక్రమం చేశాం. వాళ్ళు ఎంత ప్రమాణం చేశారు. నేను బ్రహ్మంగారి చరిత్రలో వీరమొట్లయ్య స్వామి పాపాగ్ని మఠం నుంచి బయలుదేరి వస్తూ ఉంటే ఆ గ్రామం వాళ్ళు ఈ గ్రామం వరకు ఆయనకి వచ్చి పులిమేరలో ఆయన్ని వదిలిపెడితే ఈ గ్రామం వాళ్ళు మళ్ళీ వాళ్ళ గ్రామం తీసుకెళ్ళి గ్రామం మొత్తం నగరోత్సవం చేసి ఆయన్ని ఆయన ఆతిథ్యం ఇచ్చి ఆయన ప్రవచనాలు విన్నారు. నేనేం రాశాను అదే చేశారు మన ఆలూరు గ్రామంలో వాళ్ళు. ఇంటింటికి వారు పోశారు. మీరందరూ వచ్చారు కదా, ఇంటింటికి వారు పోశారు. అచలానంద ఆశ్రమాల్లో ఆశ్రమానికి ప్రతి ఇల్లు ప్రతి వ్యక్తి భక్తులు ఎవరైనా ఉంటే అది ఆలూరు గ్రామం వాళ్ళు. ఆ గ్రామం మొత్తం మన భక్తులు. వాళ్ళు ఎంత ప్రమాణంగా చేశారు, ఎంత అద్భుతంగా చేశారు. ప్రతి ఎవరన్నా రాకూడని మాతృమూర్తులు తప్పితే అందరూ తాళాలేసి వచ్చేసారు. ప్రమాణ స్త్రీకి అతిథి సర్వసృష్టికి ఆధారమని రుక్కు, సుధతి మూలమని యజస్సు కూడా, ఇంతి మూలమని ఎరు యజస్సులు రెండు, కాళికాంబ హంస కాళికాంబ. అతిథి అంటే స్త్రీ, సుదతి అంటే స్త్రీ, ఇంతి అంటే స్త్రీ. మూడు లైన్లకి మూడు మాటలు పెట్టి ఈ సృష్టికి అంతటికి స్త్రీ ఆధారం, ఆమె లేకపోతే సృష్టి లేదంటున్నాడు.
మీకు అంత ప్రాధాన్యత ఇచ్చాడు. ఎన్ని పద్యాలు చెప్పాడు మిమ్మల్ని గురించి. మూడు యుగములందు ముదితలు ముద్దలు పురుష దౌష్ట్యమున కుప్పగలినారు కలియుగాన కాంతలెలనేలగలరయా. త్రేత ద్వాపర కృతయుగంలో స్త్రీకి స్వాతంత్రం లేదు. నేను స్వాతంత్రం ఇస్తున్నాను, కలియుగంలో స్త్రీలకు రాజ్యాధికారం వస్తున్నాడు. ఇవాళ మీరు అన్ని రంగాల్లో ఉన్నారు. అమ్మగారు బ్రహ్మాండంగా టీచర్గా పనిచేస్తుంది, అవునా? జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ప్రధానమంత్రులుగా చేశారు. మన శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసింది, శ్రీలంకలో మాతృమూర్తి ప్రధానమంత్రిగా చేసింది, అవునా? ఇది అది చెప్పడం లేదు. ఇవాళ అద్భుతంగా రాకెట్లు నడుపుతున్నారు, పైలట్లు నడుపుతున్నారు, ట్రైన్లో ఆపరేటర్గా స్త్రీలు ఉన్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు. ఈ అద్భుతమైన అవకాశం ఎవరు ఇచ్చారంటే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇచ్చారు. ఎందుకైనా మీరు హాజరు రావాలిగా, అవునా కదా? కాబట్టి బ్రహ్మంగారు ఏం చెప్పాడంటే స్త్రీ సాధికారత ఇచ్చాడు. కులాల వ్యత్యాసం ఉండొద్దు, కలిసి బ్రతకండి అని చెప్పాడు. హిందూ మతం ఆ రోజుల్లో క్రిస్టియన్ మతం లేదు, హిందూ మతం ముస్లిం మతం, లేదా ఉంటే క్రిస్టియన్ కూడా అనుకోండి. మతాలన్నీ ఒకటే, ఎవరి మతాన్ని వాళ్ళు చక్కగా ఆచరించుకోండి, పరమత ద్వేషం లేకుండా బ్రతకండి అని చెప్పాడు. ఆ సిద్ధాంతం అందరం కలిసి బ్రతకండి అని చెప్పాడు. భారతదేశం అంతా వసుదైక కుటుంబం అని చెప్పాడు. భారతదేశం అంటే ప్రపంచమంతా వసుదైక కుటుంబం అని చెప్పాడు. ప్రతి వ్యక్తిలో జీవుడున్నాడు, జీవుడే దేవతలు, దేవుడు, మీరందరూ దేవతలే. కాబట్టి కలహాలు వద్దు, వైరుధ్యాలు వద్దు, విభేదాలు వద్దు, సామరస్యంతో, సద్గుణాలతో, సమాజ హితంతో కలిసి బ్రతకండి అని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పాడు. శ్రీ గురుభ్యో నమః.
స్వామి లాంటి గురువు, సిద్ధయ్య లాంటి శిష్యుడు ఉండడం అనేది లోకం పోకడ. అలాగే అంటే వీరిద్దరిని మనం చూడలేదు. ఇప్పుడు మనం ప్రస్తుతం చూసేవారు గురుదేవులు శ్రీ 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 యోగి అచలానంద స్వామి వారు. అంటే యోగి అచలానంద స్వామి వారు గురువు అయితే శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి వారు శిష్యుడు. అంటే బ్రహ్మం గారు లాంటి వారు మన గురుదేవులు, సిద్ధయ్య గారు లాంటి వారు మన సిద్ధానంద స్వామి వారు. మనందరూ ఈరోజు గురుదేవులు శ్రీ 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 యోగి అచలానంద స్వామి వారిని మనం వారి చెంత ఉన్నామంటే దానికి ముఖ్య కారకులు శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి వారు. గురుదేవులు శ్రీ శ్రీ యోగి అచలానంద స్వామి వారి ద్వారా ఎంతోమంది వారి కరస్పర్శతో, వారి మాట ద్వారా, వారి వాక్కు ద్వారా ఎంతోమంది ధన్యులైన వారు ఉన్నారు. కాబట్టి ఒక్కసారి శ్రీ శ్రీ పరిపూర్ణ సిద్ధానంద స్వామి వారికి కరతాళ ధ్వనులతో ఒక్కసారి మనం మన కృతజ్ఞతలు తెలుపుకుందాం. అలాగే ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా మన ఆశ్రమంలో సామూహిక ఆరతుల కార్యక్రమం జరుగును. ప్రతి పౌర్ణమి రోజున మామూలుగా మనం వేరే ఊర్లో అయితే ఆరు గంటలకల్లా మీరు వస్తే మనం అక్కడికి బయలుదేరుతాము. కానీ ఈసారి మన ఆశ్రమంలోనే కాబట్టి ఏడు గంటలకు ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. మీరు మేము కార్తీక మాసం కదా స్వామి, మేము ఇంటికాడ దీపం పెట్టాలంటారు, అందుకే మీకు గంట సమయం ఇచ్చాం. మీరు పొద్దునాకే కదా దీపం పెట్టేది, కాబట్టి ఆరు గంటలకల్లా మీరు దీపం పెట్టేసి ఏడు గంటలకు ఖచ్చితంగా మన ఆశ్రమంలో అటెండ్ అయ్యేటట్టు చూడండి. మేము మామూలుగా ఆరు గంటలకు చెప్తేనే మేము ఏడు గంటలకు స్వామి వచ్చేది. ఇప్పుడు మీరు ఏడు గంటలకు చెప్పారు కాబట్టి మేము ఎనిమిది గంటలకు వస్తామని అట్లా ఉండొద్దు, ఖచ్చితంగా ఏడు గంటలకు వచ్చేసేయండి. అలాగే పదిహేనవ తేదీ మన ఆశ్రమంలో గత రెండు సంవత్సరాలుగా మనం ఈ కార్యక్రమం జరుపుతూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా పదిహేనవ తేదీ కార్తీక మాస సందర్భముగా రుద్రాభిషేకం ఉంటుంది.
ఏకాదశి రుద్రాభిషేకం.
ఏకాదశి రుద్రాభిషేకం. కావున భక్తాదులందరూ వచ్చేసి ఈ రుద్రాభిషేకంలో పాల్గొనవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఉండి అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. హారతి అనంతరం అన్నప్రసాదం జరుగును. కావున భక్తాదులందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా మనవి.